62వ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవంని ఘనంగా ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద గల పోలీస్ పరేడ్ గ్రౌండ్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసిన శ్రీ జీవీజీ అశోక్ కుమార్ ఐపీఎస్ వారికి, ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ వారికి Eluru home guards organisation RI Pavan Kumar గారు పుష్పగుచ్చాలు అందించి ఆహ్వానం పలికారు. విశిష్ట అతిథి, ముఖ్య అతిథి వారికి ఏలూరు జిల్లా హోంగార్డ్స్ గౌరవ వందనం సమర్పించి కవాతు ప్రదర్శించినారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ వారు మాట్లాడుతూ 62వ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
పరేడ్ కమాండర్ గుండు ముఖ్య అతిథి వారిని మరి చక్కటిగా అందంగా మరి ముఖ్యాన్ని కూడా ఇన్స్పెక్షన్ చేస్తూ ముందుకు సాగడం జరుగుతుంది. మరి వారు ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత, అది కంప్లీట్ అయిన తర్వాత కార్యక్రమం యొక్క విధుల భాగంగా పరేడ్ కమాండర్ యొక్క ఆదేశాల మేరకు అదిగో మనం ముందుకి ముఖ్య అతిథి కంటింజెంట్ CC 163 Shri NVS Narayana, మరొక కంటింజెంట్ అయినటువంటి సెకండ్ ప్లేటూన్ కంటింజెంట్ గా CC 143 Shri Narasimharao గారు VIP వారికి గౌరవం చేస్తూ ముందుకు సాగుతున్నారు. మరొక కంటింజెంట్ అయినటువంటి థర్డ్ ప్లేటూన్ కమాండర్ గా PLC 606 Shri P Sujan Kumar VIP వారికి గౌరవం చేస్తారు. అదిగో మన మహిళా రథసారథులు విచ్చేస్తూ మరి ఈనాటి ముఖ్య అతిథి వారికి గౌరవవందనం చేస్తూ మరి సీనియర్ సిసి అయినటువంటి శ్రీమతి ఎస్ లక్ష్మీ పేరంటావు గారు, అదేవిధంగా ఐసీగా PLC 427 K officer వారికి చక్కటి వారి యొక్క కవాతు ప్రదర్శనతో ఈనాటి ముఖ్య అతిథి వారికి అద్భుతమైనటువంటి కవాతు ప్రదర్శనలో భాగంగా ముఖ్య ఘట్టమైనటువంటి అద్భుతం, అమోఘం, చక్కటి ప్రదర్శన కనబరిచి అతి తక్కువ టైంలోనే అద్భుతమైనటువంటి ప్రదర్శన చేసి
Red Condition. Red Maju.
Parade! Vishram.
అద్భుతమైన ప్రదర్శన కనబరిచారు.
సార్, 1963వ సంవత్సరం డిసెంబర్ 6వ తేదీన మన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, Vizag steel plant, fire services, ONGC, Settipeta power plant, sub jail, road transport, endowments ఇన్ని భాగాల్లో కూడా వాళ్ళ యొక్క అమూల్యమైన సేవలు మన జిల్లా తరఫున డిప్యుటేషన్ మీద అందరూ కూడా వర్క్ చేస్తున్నారు సార్. అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల వరకు.
And additional SP admin గారు, additional SP AR and all other police colleagues. తర్వాత అందరికంటే ముఖ్యంగా మన అందరు హోంగార్డ్స్ ఆర్గనైజేషన్, పోలీస్ వ్యవస్థ ఈరోజు ఇంత బలంగా, తక్కువ రిక్రూట్మెంట్ ఉన్నా, ఎక్కువ ఖాళీలు ఉన్నా, తమ తమ డ్యూటీస్ని కాదనకుండా చేయడానికి, పోలీస్ డిపార్ట్మెంట్ సరిగ్గా పనిచేయడానికి ఒక కీలక ఒక భాగం మన హోంగార్డ్స్. పోలీస్లో డ్యూటీ ఆల్మోస్ట్ అన్ని రకాలుగా సిమిలర్ డ్యూటీస్ కూడా చాలా వరకు చేస్తున్నారు. మనం చూస్తే ఓన్లీ ఫిజికల్ డ్యూటీసే కాకుండా హోంగార్డ్స్ రాను రాను ఈ టెక్నికల్ స్కిల్స్ కూడా వాళ్ళకు పెరగడంతో కంప్యూటర్ ఆపరేటర్ కావచ్చు, తర్వాత చాలా వరకు కౌన్సిలింగ్ కావచ్చు, బీట్ డ్యూటీస్ కావచ్చు, ఇంకా స్పెసిఫైడ్ డ్యూటీస్ చాలా వరకు స్పెషల్ స్కిల్స్ ఉన్న డ్యూటీస్ కూడా చాలా వరకు చేస్తున్నారు. అండ్ ఇలా హోంగార్డ్స్ ఆర్గనైజేషన్ ఈ పోలీస్ డ్యూటీలో చాలా ఒక విడదీయలేని అంతర్భాగంగా తయారైంది. But at the same time వాళ్ళకి ఈ వెల్ఫేర్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. దాంట్లో కొన్ని సమస్యలు మనము సార్ట్అవుట్ చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని ఇంకా బెటర్గా మనం ఏమి చేయొచ్చు ఫ్యూచర్లో మీ సలహాలు సూచనలతోటి will do further. ఈ హోంగార్డ్ సిబ్బందికి వచ్చే వెల్ఫేర్ బెనిఫిట్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా బాగా మీ హోంగార్డ్స్ అసోసియేషన్ ద్వారా ప్రచారంలోకి తీసుకురావచ్చు. ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటూ thank you.
ఈరోజు హోంగార్డ్స్ రైజింగ్ డే సందర్భంగా ఈ పెరేడ్కి విచ్చేసిన ఏలూరు జిల్లా ఎస్పీ గారు, ఏలూరు జిల్లా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు, ఏఆర్ అడిషనల్ ఎస్పీ గారు, ఆర్ఐ హోంగార్డ్స్ గారు, డిఎస్పీ ఏఆర్ గారు, ఇంకా ఇక్కడ విచ్చేసిన హోంగార్డ్స్ వారి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు, శుభవందనాలు.
చాలా చక్కని పరేడ్ మీరు ప్రదర్శించారు ఈరోజు. ప్రాక్టీస్ ఆర్మ్స్ డ్రిల్ కానీ, కంజే శస్త్ర, బాధే శస్త్ర, సలామీ శస్త్ర పరేడ్ కూడా ఏఆర్ కానిస్టేబుల్స్కి ఏమాత్రం తగ్గకుండా మీరు చాలా మంచి ప్రదర్శన ఇచ్చారు. దానికి మీ అందరికీ అభినందనలు. మీ స్టాఫ్, మీ సూపర్వైజర్ ఆఫీసర్స్ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. హోంగార్డ్స్ పోలీస్ విభాగంలో ఇది మొదట వాలంటరీ సర్వీస్ కింద దీన్ని స్టార్ట్ చేశారు. కానీ రాను రాను పోలీస్ భాగంలో ఇది ఒక అంతర్భాగంగా మారిపోయింది. ఈరోజు హోంగార్డ్స్ లేకుంటే పోలీస్ డిపార్ట్మెంటు పనితీరు కుంటున పడే అవకాశం వరకు వచ్చేసింది. చాలా ముఖ్యమైన విధులు మీరు డ్రైవర్స్గా, ముఖ్యంగా హోంగార్డ్స్ అందరూ డ్రైవర్స్గా జీప్స్ అందరికీ వెహికల్స్కి మీరు పనిచేస్తున్నారు. తర్వాత ఆఫీస్లో రైటర్స్గా కొన్ని చోట్ల పనిచేస్తున్నారు. బీట్ డ్యూటీస్, పెట్రోలింగ్ డ్యూటీస్, అట్లా పోలీసులోని ప్రతి భాగంలో ఒక ఇన్వెస్టిగేషన్ తప్పితే మిగతా అన్ని విభాగాల్లో మీరు యాక్టివ్ రోల్, బందోబస్తులు, ఏదైనా మేజర్ సీఎం గారి బందోబస్తు కానీ, ప్రైమ్ మినిస్టర్ గారి బందోబస్తు కానీ, ఇంకేదైనా వేరే టెంపుల్ ఆలయాల్లో బందోబస్తులు కానీ అన్నింటిలో కూడా మీరు హోంగార్డ్స్ పోలీస్ సిబ్బందికి ఈక్వల్గా మీరు పనిచేస్తూ పోలీస్ విభాగాన్ని సహకరించి ప్రజలకి మీరు సేవలు అందజేస్తున్నారు. కాబట్టి మీరు ఈ హోంగార్డ్ని ఎప్పటికప్పుడు ఇప్పుడే ఎస్పీ గారు కూడా ఎన్నో మెజర్స్ పోలీస్ శాఖ కానీ, జిల్లాలో యూనిట్ ఆఫీసర్స్ కానీ వాళ్ళు వాళ్ళు ఇనిషియేటివ్స్ తోటి ఆలోచించి మీ సంక్షేమానికి ఎన్నో చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో ముఖ్యంగా మీకు గత 5 సంవత్సరాలుగా ప్రవేశపెట్టినది, గత 7-8 సంవత్సరాలుగా మీకు తెలుసు, యాక్సిస్ బ్యాంక్లో మీకు శాలరీ ప్యాకేజ్ ఉంది. మీకు హోమ్ గార్డ్స్ కూడా ఎవరన్నా అనుకోని పరిస్థితుల్లో మరణిస్తే 60 లక్షల రూపాయలు వాళ్ళు యాక్సిస్ బ్యాంక్ వాళ్ళు మీకు పే చేస్తున్నారు. అంతేకాకుండా అన్ని రకాల బెనిఫిట్స్ కూడా యాక్సిస్ బ్యాంక్ నుంచి వస్తున్నాయి. అంతేకాకుండా హోమ్ గార్డ్స్ ఎవరైనా విధి నిర్వహణలో మరణిస్తే కూడా వారికి కేటగిరీ సి కింద వారి కుటుంబ సభ్యులకి ఉద్యోగం కూడా ఇచ్చే ఏర్పాట్లు ఉన్నాయి.
మన First place SG 438 Sivakotaiah. Next second place SG 602 Ravi. Third place SG 954 fast రావాలమ్మ. స్పీడ్గా పరిగెత్తండి. 100 metres first place Sai Kumar.
కాలం చాలా తక్కువ ఉంది, స్పీడ్గా రావాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా long jump, next long jump రెడీగా ఉండాలండి. లాంగ్ జంప్ రెడీగా ఉండాలి. Long jump first place SG 438 Sivakotaiah అట్లే ఉందమ్మా. Second place SG 768 B Chakravarthy Jangareddygudem. Third place SG 602 T Ravi. T Ravi. Next shot put రెడీగా ఉండాలండి. Shot put first place SG 954 Sai Kumar. Shot put లో second place SG 768 B Chakravarthy Jangareddygudem. అదేవిధంగా third place SG 512 J Dharmaraju. వారి చేతుల మీదుగా మెడల్స్ ని అదేవిధంగా ప్రశంసా పత్రం కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఉమెన్ మెంబర్స్ స్పోర్ట్స్ రెడీగా ఉండాలండి 100 మీటర్స్ లో. B Chakravarthy Jangareddygudem, third place B Dharmaraju. Next women members రెడీగా ఉండాలమ్మా. మీకు 100 మీటర్స్ డిస్ట్రిబ్యూషన్ రెడీగా ఉంటుంది. ముఖ్య అతిథి చేతుల మీదుగా 100 మీటర్స్ లో ఉమెన్స్ లో వచ్చి first place women SG 450 K Sridevi Jangareddygudem. Second place women SG 349 N Revathi Lakshmi Eluru. Third place women SG 849 G Nagalakshmi Eluru. వారికి మరి ఎస్బీ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఏఆర్ఎస్ఎస్పీ ఎన్ శేఖర్ సార్ గారి చేతుల మీదుగా వారికి మెడల్స్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ లాంగ్ జంప్ రెడీగా ఉండాలమ్మా ఉమెన్స్. నెక్స్ట్ లాంగ్ జంప్ లో 290 శ్రీ రామలక్ష్మి వారికి ఏఆర్ఎస్ గారి చేతుల మీదుగా మెడల్స్ ని సర్టిఫికేట్ ప్రదానోత్సవం చేస్తున్నారు.
తమ్ముడు ఇచ్చేసి వెనక్కుండు, నువ్వు మళ్ళీ రా కావాలంటే.
తర్వాత షార్ట్ పుట్ కూడా రెడీగా ఉండాలమ్మా. Next Rajulakshmi third place shot put women's 369 Ratnakumari వారికి మరియు వాటి విశిష్ట అతిథులు వారు ఉన్నటువంటి ఐబీ సార్ చేతుల మీదుగా వారికి సర్టిఫికేట్ ని మెడల్స్ ని ప్రదానోత్సవం చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఉత్తమ ప్రతిభ IG sir HA 514 S Anil Kumar వాళ్ళ లైన్లో ఉన్నారు.
ప్రశంసా పత్రం మరియు వారికి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ రెడీగా ఉండాలండి. మీరు ఐటీలో ఉత్తమ ప్రతిభ కనబరుస్తున్నటువంటి ముగ్గురు వారికి ప్రశంసా పత్రం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరి ఐటీవీ ముఖ్య అతిథి వారి చేతుల మీదుగా వారి HG 390 Kumar, HG 514 Anil Kumar. Next Eluru జిల్లాలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన హోంగార్డుల ప్రశంసా పత్రంలో ఎస్పీ గారి చేతుల మీదుగా మరియు అందరూ కూడా ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి మరి ఈనాటి కార్యక్రమంలో భాగంగా వారికి ముఖ్య అతిథి వారైనటువంటి ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసు వారి చేతుల మీదుగా మరియు జిల్లా యూనిట్ ఆఫీసర్ సూపరింటెండెంట్ జరిగినటువంటి ప్రతి కార్యక్రమం అద్భుతంగా బ్యాండ్ వహిస్తున్నటువంటి CH Shri Wilson ARSI 1001 DR Eluru రావాల్సిందిగా కోరుతున్నాం. ఒకసారి క్లాస్ కట్టండి. బ్యాండు లేకపోతే మన ప్రజల యొక్క అందలేదు, మన బ్యాండు వేళ మన ప్రజల యొక్క వెన్నుముకగా భావించాల్సిన సందర్భం ఇది. అదేవిధంగా హోంగార్డ్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్ స్టాఫ్స్ అయినటువంటి
Thank you sir. Sir అదేవిధంగా ఎస్పీ సార్ గారికి parade commander ready. Thank you sir. Parade commander.